గీతని కోర్టుకు వెళ్ళనీయకుండా సస్పెండ్ చేసిన గడువు తీరిపోవడంతో ఇక గీత మళ్ళీ కోర్టుకి రావడానికి వాళ్ళకి రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకుంటూ ఉంటుంది. దానికోసం భర్తగా అఖిల్ని సైన్ చేయమని అడుగుతూ ఉంటే అఖిలేమో సైన్ చెయ్యను అని చెప్తూ ఉంటాడు. నువ్వు మళ్ళీ కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు, కోర్టుకు వెళ్లి లేనిపోని గొడవల్ని ఇంటి మీదకి తీసుకొచ్చి నీకేదన్నా అయితే మళ్ళీ నేను నీకు సేవలు చేస్తూ కూర్చోవడం నా వల్ల కాదు, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని చెప్తూ ఉంటాడు. గీత మాత్రం ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా ఒక లాయర్వే కదా, నేనేదో కావాలనే చేసినట్టు మాట్లాడుతున్నావేంటి? న్యాయం పక్క పోరాడడం తప్ప అన్యాయాన్ని ఎదిరించి న్యాయాన్ని కాపాడడం లాయర్గా నా వృత్తి ధర్మం, అది కూడా తప్పంటావేంటి అని గీత అంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, నువ్వు మళ్ళీ కోర్టుకు వెళ్తే నువ్వు మళ్ళీ మా నాన్నతో తలపడతావు, మా నాన్నని దోషిగా చేసి నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తావు, మా నాన్నని ఓడించాలనే చూస్తావు, నాకు అది ఇష్టం లేదు. నువ్వు మా నాన్నని ఓడించాలని చూస్తూ ఉంటే నేను అది చూస్తూ ఊరుకోలేక నేను ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇదంతా అవసరమా? నువ్వు ఇంట్లోనే ఉంటే ఏ బాధ లేదు కదా, కాబట్టి నువ్వు కోర్టుకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నేను సంతకం పెట్టను అని అఖిల్ అంటూ ఉంటాడు. ఒక పక్క మహారథి ఇదంతా చూస్తూ, నేనే గీతని కోర్టుకు వెళ్ళనీయకుండా చెయ్యాలి అనుకున్నా, కానీ అఖిలే ఆ పని చేస్తున్నాడు, కానీ గీత మాత్రం కోర్టుకు వెళ్ళనీయకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి జాగృతి వచ్చి, ఏంటి అఖిల్ అలా మాట్లాడుతున్నావు? మీ నాన్నగారు నిన్న గీతని మెచ్చుకుని తనకి ఆశీర్వాదం కూడా ఇచ్చారు కదా, అలాంటప్పుడు నువ్వెందుకు అడ్డుపడుతున్నావు? ఒక భర్తగా సంతకం పెట్టమని అడుగుతుంది అంతే కదా, సంతకం పెట్టడానికి ఎందుకు ఇంతలా వాదిస్తున్నావు అని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అఖిల్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, గీత కోర్టుకు వెళ్లడం నాకిష్టం లేదమ్మా అని చెప్తూ ఉంటాడు. గీత ఇలా అంటూ ఉంటుంది, సరే అఖిల్, నువ్వు సంతకం పెట్టకపోతే వదిలేయ్, నేను మామయ్య గారి దగ్గరే సంతకం పెట్టించుకుంటాను అని అంటుంది. జాగృతి, అదేంటి భర్త సైన్ కావాలని చెప్పావు కదా, మరి మీ మామయ్య గారు సంతకం పెట్టుకుంటానంటున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, భర్త సైన్ పెట్టకపోతే గార్డియన్ గా మామయ్య సంతకం కూడా పెట్టొచ్చు, కాబట్టి నేను మామయ్య దగ్గరే సంతకం పెట్టించుకుంటాను అని అంటుంది. ఇక అది విన్న మహారథి అయితే, జాగృతి ముందు సంతకం పెట్టమని అడిగితే పెట్టకుండా ఎలా ఉండను, గీత నన్ను ఇలా ఇరికిస్తుందేంటి, అయినా గీత మీద కంప్లైంట్ చేసిందే నేను, అలాంటప్పుడు నేనే సంతకం పెట్టడం బాగుండదు, పైగా తనని కోర్టుకు వెళ్ళనీయకుండా చెయ్యాలి అనుకున్నాను, ఇప్పుడు నేనే సంతకం పెడితే నేనే సపోర్ట్ చేసినట్టు అవుతుంది, ఇక బార్ కౌన్సిల్లో నేను వాదించడానికి ఏమీ ఉండదు అని అనుకుంటూ ఉంటాడు. సంతకం కోసం గీత మహారథి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక అఖిలే ఆపి, సరే ఇటివ్వు, నాన్న వరకు దేనికి, నేనే సంతకం పెడతానులే అని తను సంతకం పెడతాడు. జాగృతి అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత అఖిల్ గీతతో ఇలా అంటూ ఉంటాడు, సంతకం పెట్టాను కదా అని మురిసిపోకు, నిన్ను మాత్రం నేను కోర్టుకు వెళ్ళనీయకుండా చేస్తాను, ఇదే నా ఛాలెంజ్ అని అంటాడు. గీత అఖిల్ సంతకం పెట్టిన ఫైల్ని తీసుకుని కోర్టుకు వెళ్లబోతూ ఉంటుంది. అంతలో గీత వాళ్ళక్క మయూర తనని ఆపి ఇలా అడుగుతూ ఉంటుంది, అఖిల్ చెప్పినట్లు నోరు మూసుకొని ఇంట్లోనే ఉండొచ్చు కదా, నీకిప్పుడు ఈ లాయరీ గిరి అవసరమా? కోర్టుకు వెళ్లి ఎక్కడ లేని గొడవల్ని నెత్తి మీద వేసుకోవడం అవసరమా? అసలు నువ్వు ఈ కోర్టుకు వెళ్ళినప్పటి నుంచే మన ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. మామయ్య గారితో చిన్న పెద్ద అని లేకుండా తనతో వాదించి తనతో గొడవ పట్టుకోవడం వల్లే నాన్న కనిపించకుండా పోయారు. నువ్వు ఈ ఇంటికి రాకముందు నన్ను కోడలుగా గుర్తించకపోయినా మనిషిగా గుర్తించేవారు. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అసలు నన్ను పురుగును చూసినట్లు చూస్తున్నారు. నువ్వేమో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటూ అందరి దగ్గర సేవలు కూడా చేయించుకుంటూ ఉన్నావు. అసలు నా పరిస్థితి గురించి ఏ రోజైనా ఆలోచించావా? నా గురించి పట్టించుకున్నావా? ఎంతసేపు నీ గురించి నీ స్వార్థం గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఒక అక్కగా నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో ఆలోచించావా? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నువ్వు వచ్చినప్పటి నుంచి నేను ఒకదాన్ని ఉన్నాను అన్న సంగతే ఈ ఇంట్లో వాళ్ళు మర్చిపోయారు అని చెడామడా తిట్టేస్తూ ఉంటుంది. ఇక గీత అయితే, చూడక్క, నేనేమి పని కట్టుకుని నిన్ను చెడ్డదాన్ని చేయడం లేదు, నా పనేదో నేను చేసుకుని పోతున్నాను. అయినా ఒక కోడలుగా ఎలా మసలుకోవాలో, ఎలాంటి పనులు చేస్తే మంచి పేరు వస్తుందో అనేది తెలుసుకుని మసలుకో. అంతేకాని నేనేదో కావాలనే చేసినట్టు నన్ను తప్పు పడుతున్నావేంటి? అయినా ఒక ఇంటి కోడలుగా ఎలా ఉండాలో అలా ఉంటే ఎవరైనా గౌరవిస్తారు, వాళ్ళిచ్చే మర్యాద వాళ్ళిస్తారు. ఇలాగే ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికీ ఇలాగే ఉంటావు, ముందు మారు అనేసి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మయూక అయితే ఇలా అనుకుంటుంది, నేను మారడం ఏంటి? నేను వచ్చినప్పటి నుంచి ఎలాగున్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. ఇంట్లో వాళ్లే ఇప్పుడు ఒకలాగా తర్వాత ఒకలాగా మారిపోతున్నారు. వాళ్ళు మారారని నేను మారడం ఏంటి? నేను ఎప్పటికీ మారను, నేను నాలాగే ఉంటాను అని అనుకుంటుంది. గీత బార్ కౌన్సిల్ సమావేశంలో కూర్చుని ఉంటుంది. ఇక లాయరు, జడ్జెస్ అందరూ గీతని ప్రశ్నిస్తూ ఉంటారు. గీత వాళ్ళకి ఇలా సమాధానాలు చెప్తూ ఉంటుంది. నన్ను సస్పెండ్ చేశారు కదా సార్, ఆ గడువు నిన్నటితో తీరిపోయింది. మళ్ళీ నేను లాయర్గా నా వృత్తిని కొనసాగించడానికి అనుమతి కోసం మీకు పిటిషన్ కూడా పెట్టుకున్నాను. మీరు నాకు అనుమతి ఇచ్చినట్లయితే నేను ఎప్పట్లాగే నా లాయర్ వృత్తిలో నేను కొనసాగాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక జడ్జెస్ అయితే మహారథి వైపు చూసి, ఏమంటారు మహారథి గారు, మీరే కదా గీత మీద కంప్లైంట్ చేసింది, ఇప్పుడు తనని లాయర్గా కొనసాగించాలనా లేదా అనేది మీ అభిప్రాయం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, గీత చేసింది చిన్న నేరం కాదు, కోర్టునే మోసగించాలి అనుకుంది, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి కేసుని పక్కదోవ పట్టించాలని చూసింది. కాబట్టి మీరు తనకు అనుమతి ఇచ్చే ముందు అన్నీ పరిశీలించి ఏది మంచో ఏది చెడో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి అని అతను చెప్తూ ఉంటాడు. గీత ఇలా అంటూ ఉంటుంది, నేను ఏ తప్పు చేయలేదు సార్, నా మీద అభియోగం మోపబడింది. నేను నిజంగా తప్పు చేశాను అని నేరం రుజువు చేయగలిగితే నేను నా లాయర్ వృత్తినే వదులుకుంటాను, ఇక ఈ జన్మలో కోర్టు మెట్లు ఎక్కను అని గీత చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే 2 రోజుల్లో హీరింగ్ కోసం పిలుస్తాము, అప్పుడు మా నిర్ణయాన్ని చెప్తాము అని చెప్తారు. ఇక గీత బయటికి రాగానే వాళ్ళ నాన్న అయితే, ఏమైందమ్మా, రేపటి నుంచి కోర్టుకి రావచ్చు అని చెప్పారా అని అడుగుతూ ఉంటాడు. గీత మాత్రం ఏ సమాధానం చెప్పకుండా అలాగే ఉంటే అంతలో మహారథి వచ్చి, నేను చెప్తాను గణేష్, నీ కూతుర్ని లాయర్గా చూసుకోవాలని తెగ ఆరాడి పడిపోతున్నట్టున్నావు. కానీ నేనుండగా అది ఎలా జరగనిస్తాను? నిన్ను ఎలాగైతే కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేశానో నీ కూతురైన గీతను కూడా కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేస్తాను అని చెప్తూ ఉంటాడు. గీత వాళ్ళ నాన్న కోపంగా ఇలా అంటూ ఉంటాడు, నా జీవితాన్ని ఎటు నాశనం చేశావు, కానీ నా కూతురు జీవితాన్ని అలా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోను. నా కూతురు లాయరుగా కోర్టులో అడుగు పెడుతుంది. నువ్వు చేసే పాపాలని ఒక్కొక్కటిగా సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టి నిన్ను దోషిగా నిలబెడుతుంది, చూస్తూ ఉండు అని అతను అంటూ ఉంటాడు. ఇక మహారథి అయితే అది ఈ జన్మలో జరగదు, అసలు గీతని కోర్టు మెట్లే ఎక్కనీయకుండా చేస్తాను చూడు అని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి జానకి వచ్చి నిలబడడంతో మహారథి జానకిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మళ్ళీ చూసేటప్పటికి అక్కడ జానకి కనిపించదు. ఇక తనైతే నేనేమైనా భ్రమపడ్డానా అని అనుకుంటూ ఉంటాడు. ఇక గీతకి వార్నింగ్ ఇచ్చి ఇక తను కారులో బయలుదేరతాడు. కారులో వస్తూ జానకి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జానకి నాకు కనిపించిందంటే తను బ్రతికే ఉందా? అయినా జానకి చనిపోయింది కదా, నాకెలా కనిపిస్తుంది? నేనేమైనా భ్రమపడ్డానా అని అనుకుంటూ ఉంటాడు. మహారథి కారుకి సడన్ గా ఇంకొక కారు అడ్డుగా రావడంతో మహారథి సడన్ బ్రేక్ వేసి కారు దిగి అరుస్తూ ఉంటాడు. కళ్ళు కనిపించట్లేదా అని అంటూ ఉంటే అంతలో కారులో నుంచి జానకి దిగుతుంది. జానకిని చూడగానే మహారథి మళ్లీ షాక్ అయిపోతాడు. ఒకప్పుడు మహారథి జానకిని ప్రేమించి మోసం చేసి ఉంటాడు. మహారథి దృష్టిలో చనిపోయింది అనుకుంటున్న జానకి మళ్లీ మహారథి కళ్ళపడేటప్పటికీ అది నిజమో కలో తేల్చుకోలేని అయోమయ స్థితిలో మహారథి ఉంటాడు.